Shri Kamakshi Devi సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానము, రామతీర్థం గ్రామం, విడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. బ్రహ్మోత్సవ ఆహ్వానము జూన్ ఇరవై ఏడవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు జరుగును. జూన్ ఇరవై ఏడవ తేదీ రాత్రి శేషవాహనము, ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి చిలక వాహనము, ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి హంసవాహనం, ముప్పైవ తేదీ రాత్రి పులి వాహనం, జూలై ఒకటవ తేదీ రాత్రి రావణ సేవ, రెండవ తేదీ రాత్రి నంది సేవ, మూడవ తేదీ ఉదయం రథోత్సవం, నాలుగవ తేదీ సాయంత్రం కళ్యాణోత్సవం, ఐదవ తేదీ తీర్థవాది సముద్ర స్నానం, రాత్రి తెప్పోత్సవం, గుర్రపు వాహనం, ఆరవ తేదీ రాత్రి ఏకాంత సేవ జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారులకు ధన్యవాదములు. ఇట్లు గుమ్మినేని రామకృష్ణ, కార్యనిర్వహణాధికారి.